ఈ Ghaati అనేది ఫస్ట్ పోస్టర్ అమెజాన్ రిలీజ్ చేసింది అప్పుడు.
యా
ఆ రిలీజ్ చేసినప్పుడు I was watching Queen of South series.
Okay.
అది చూడంగానే ఇన్స్టెంట్ నాకు కనెక్ట్ అయిపోయింది, it's like Queen of South ఆ క్యారెక్టర్ అనిపించింది నాకు.
క్వీన్ ఆఫ్ సౌత్ విన్నాను కానీ నేను చూడలేదు. But this is one and second thing ఈ
That is also victim turn into a criminal kind of thing.
okay. ఇది డాక్టర్ చింతకింది శ్రీనివాసరావు గారు, one of our great writers in Telugu, books చాలా రాశారు ఆయన. మున్నీటి గీతలోని, అవును, అరేబియా కడలు కూడా చేశారు మీకు చెప్పాను అప్పుడు.
అవును, right.
సో ఆయన అది అయిపోయిన తర్వాత అడిగితే ఆయన జర్నలిస్ట్ అన్నమాట. And he has a knack of going deep into the research. ఈ కథ గురించి వెళ్ళాలంటే ఇంకా అలాగ ఒక చిన్న బ్యాగ్ సర్దుకుంటారు, ఒక సూట్కేస్ తీసుకుంటారు, ఒక కారు తీసుకుంటారు, ఇంక వెళ్ళిపోతుంటారు అన్నమాట. ఆయన పరిచయాలు విస్తృతం. ఆయన ఈ కథ చెప్పారు ఎప్పుడు 21లోనే ఎప్పుడు అన్నమాట, చాలా లాంగ్ బ్యాక్ యాక్చువల్లీ. ఇలాంటి చేద్దామండి, మన శీలావతి గాంజా చేస్తూ ఉంటారు, ఘాట్లు ఘాటీలో కొండ, చాలా ఎక్సైటింగ్ వాతావరణం అనిపించింది. నా మైండ్లో కథ ఉంది, నా మైండ్లో ఆలోచన వచ్చింది. ఆయన కథ డెవలప్ చేయమని చెప్పాం. ఫస్ట్ ఒక వెబ్ సిరీసా మూవీనా ఏం చెప్పలేదు. ఆయన అరేబియా కడలు చేస్తున్నారు, ఇంకొకటి చేద్దాం అన్నప్పుడు. బట్ నా మైండ్లో స్వీటీ తోటి ఒక పవర్ఫుల్ యాక్షన్ చేయాలి. ఇమాజిన్ మన మెనీ బిగ్ యాక్షన్ మూవీస్ వస్తున్నాయి, ఇమాజిన్ ఏ ఒక Female అన్నమాట ఇన్ that.
Yeah, heroine. Yeah.
And తనకి రీజన్స్ ఉన్నాయి to turn like that, and దాంతో తను ఎదగాలి. అండ్ అనుష్కకి ఆ సూపర్ స్టార్డమ్ ఉంది, ఆ గ్రేస్ ఉంది, యాటిట్యూడ్ ఉంది, ఆ ఫిజిక్ ఉంది, తనకు ఒక స్టేచర్ ఉందన్నమాట. ఏమైతే ఏమతో అలాంటి సినిమా చేయాలని నేను అనుకున్నాను. అప్పుడు చింతకింది గారు చెప్పిన తర్వాత we turn this అంటే ఒక బ్రిలియంట్ స్టోరీ. దాని తర్వాత we got a screenplay with Kannan Salva గారు, రమణ సాల్వా గారు అండ్ సెవరల్ అదర్ పీపుల్.